ఓటర్లందరూ కూడా, ప్రజలందరూ కూడా వైఎస్ కుటుంబానికి పెద్ద ఎత్తున మేలు చేసేటువంటి విషయం ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మీరందరూ ఎంతో అభిమానంతో ఈ గ్రామంలో పెద్ద ఎత్తున రెండు వేల నాలుగు నుంచి కూడా మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి అభ్యర్థులు గాని, తదుపరి జగనన్న పెట్టినటువంటి అభ్యర్థులను గాని పెద్ద ఎత్తున మీరు గెలిపిస్తున్నారు. మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు జగనన్న పార్టీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మీ అభిమానం ఎనలేనిది. మీరందరూ కూడా పదమూడవ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో పెద్ద ఎత్తున మెజార్టీ తీసుకురావాలని ఆశిస్తూ ఉన్నాం. నిజానికి మేము ఈ ఈ తొమ్మిది బూతులు ఉన్నాయి రామాపురం, తంబలపల్లి, ఒక్క రామాపురం పంచాయతీలోనే ఐదు బూతులు ఉన్నాయి. ఈ ఐదు బూతుల్లో కూడా అఖండమైనటువంటి మెజారిటీ మీరు తీసుకురావాలని చెప్పి కూడా ఆశిస్తూ, ఇప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా ఉద్దేశించి మన మన గౌరవ శాసనసభ్యురాలు మరియు మన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సుధమ్మ గారు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.